Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. కరెక్ట్గా ఆ బుల్లెట్ వేరే చోట ఎక్కడో పేలిపోతుంది. కానీ ఆ రౌడీ వెనకడుగు వెయ్యకుండా స్పీడ్గా తన చేతిని తిప్పి తన ఎదురుగా ఉన్న వ్యక్తిని కాలుస్తాడు. అప్పటి వరకు అదంతా ఎంటర్టైనింగ్గా అతని ఫేస్ చూడాలి అని ఎగ్జైటింగ్తో చూస్తూ ఉన్న అమ్మాయి ఒక్కసారిగా భయంగా బీ స్క్వైర్ అని కేక వేస్తుంది. అంతే, ఇంటిలో ఉన్న అందరూ కూడా ఆ అమ్మాయి ఎదురుగా వచ్చి నిలబడి ఉంటారు. అంటే ఇప్పటి వరకు ఆ అమ్మాయి కల కన్నది అన్నమాట. ఇదంతా నిజం కాదు, ఆ అమ్మాయి కలలో వచ్చి జరుగుతుంది. ఆ ఇంటిలో ఉన్న పని వాళ్ళతో సహా అందరూ కూడా ఆ ఇంటిలో ఆ అమ్మాయి ఎదురుగా ఆ రూమ్లోనే నిలబడే ఉంటారు. అమ్మాయి తల్లి స్వరూప, ఏంటే అలా అరిచా, ఏమైంది అని కంగారుగా అడిగింది. అమ్మాయి భార్గవి తన ఎదురుగా నిలబడి ఉన్న తన కుటుంబ సభ్యులందరినీ చూసి, అంటే అమ్మా నాకు కల వచ్చింది అని అనుకుంటూ, అమ్మో ఇప్పుడు నాకు వచ్చిన కల గురించి అమ్మకు చెప్తే ఇంకేమైనా ఉందా, ఖచ్చితంగా నన్ను సావగొడుతుంది, రోజే ఇదే కలగంటూ మమ్మల్ని పని చేసుకొని ఇవ్వకుండా నీ గోల ఏంటే, ఈ గోలతోనే భయపెడుతున్నావు కదా అని అంటూ అనుకుని బిక్కుముఖం వేసుకొని తన తల్లికి విషయం చెప్పలేక అలా చూస్తూ ఉండిపోయింది. భార్గవి తండ్రి స్వరాజ్, ఏంటమ్మా ఏమైంది, అలా అమ్మని చూసి కూడా భయపడుతున్నావు, ఏదైనా పీడకల కన్నావా అని అడిగాడు. కల అన్న వెంటనే అమ్మాయి అన్నయ్య సాత్విక్ చిన్నగా నవ్వటం మొదలు పెడతాడు. అలా సాత్విక్ నవ్వుతుంటే భార్గవి గుర్రుగా అతని వైపు చూస్తుంది. అతడు ఎందుకు నవ్వుతున్నాడో ఆమెకు అర్థమై. అక్కడి వచ్చిన పని వాళ్ళందరూ కూడా ఇదంతా రోజు జరిగే తంతే కావటంతో కాలే అయ్యుంటుందిలే అని ఒకరికి ఒకరు మాట్లాడుకుంటూ ఆ రూమ్లో నుంచి చిన్నగా ఒకరి తర్వాత ఒకరు అందరూ బయటికి వెళ్ళిపోయారు పనివాళ్ళు. భార్గవి అవును కాదు అన్నట్లుగా తల అటు ఇటు అడదిడ్డంగా ఊపుతూనే ఉంటుంది. శ్రీధర్ కూడా చిన్నగా నవ్వుతూ, ఏంటమ్మా రోజు వచ్చే కల ఈరోజు కూడా నీకు వచ్చిందా అని ఆశగా అడుగుతారు. శ్రీధర్ ఎందుకు అలా ఆశగా అడిగారో ముందు ముందు తెలుస్తుంది. అవును మామయ్య అన్నట్లుగా తల నిలువుగా ఊపుతుంది భార్గవి.
సాత్విక్ నవ్వుతూ, ఏంటే ఎప్పుడు చూసినా కూడా నీ కలలో నేను అలా కింద పడుకునే ఉంటానా? ఇదిగో వీళ్ళందరూ మాత్రం స్తంభానికి కట్టేసైనా ఉంటారు. కనీసం నేను స్పృహలో లేకుండా ఎలా పడిపోయి ఉన్నానే? అయినా ఒక్కసారైనా నేను మెలకువగా ఉన్నట్లు కలగనొచ్చు కదనే, ఎప్పుడు అలా మత్తుమందిస్తే పడిపోయినట్లుగా అలా ఉండిపోవటం ఏంటే అని అడిగాడు. భార్గవి మూతి తిప్పుకుంటూ, ఇది మరీ బాగుందిరా, అది నాకు వచ్చే కల, నేనేం చేశాను? నువ్వు అలా పడి ఉన్నావు, నీ పక్కన కూడా ఇంకొక అమ్మాయి ఉంది, ఎవరో మరి ఫేస్ మాత్రం నాకు కనపడలేదు అని అన్నది. స్వరూప, రోజు ఇదే కలతో చంపుతున్నావు కదే, ఇన్ని సంవత్సరాల నుంచి ఒంటి మీదకు వయసు వచ్చిందన్న రోజు దగ్గర నుంచి ఇదే కలకు వచ్చి రోజు ఆ బీ స్క్వేర్ అని ఒకటే అరుపు, అసలు ఎవరే ఇంతకీ అతడు? భార్గవి బిక్కుముఖం వేసుకుంటూ, ఏమో అమ్మా నాకేం తెలుసు, రోజు కలలోకి వస్తున్నాడు, కానీ ఫేస్ మాత్రం చూపించడు, కళ్ళు మాత్రం చూపిస్తాడు అంతే అని అతని ఫేస్ చూడలేకపోయాను అనే బాధతో డల్లుగా చెప్తుంది. నీతో వేగటం నా వల్ల కాదే బాబు అనుకుంటూ స్వరూప అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. సర్లేరా, మీ అమ్మ ఎప్పుడు అంతే అంటుందిలే, కానీ నువ్వు అస్సలు పట్టించుకోవద్దు మీ అమ్మ మాటలు అంటూ స్వరాజ్ అక్కడ నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఇక శ్రీధర్, సాత్విక్, భార్గవి ముగ్గురు మాత్రమే అక్కడ మిగిలారు. శ్రీధర్ నవ్వుతూ, ఏరా మీ అత్తయ్య కలలో కళ్ళు తెరిచి ఆరోగ్యంగా కనిపించిందా, నవ్వుతూ ఉందా అని అడిగాడు. అవును మావయ్య, తను మంచిగా ఉంది. నిన్ను అత్తయ్యని అమ్మ నాన్నని నలుగురిని కూడా అలా కట్టేసి ఉన్నారు అని రోజు చెప్పేది అయినా సరే అది ఏదో కొత్త వింతలాగే చెప్తుంది భార్గవి. సాత్విక్ అసహనంగా, అయినా రోజు అదే కల ఎలా వస్తుందే నీకు? విని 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 మాకు విసుగొస్తుంది, కానీ నీకు మాత్రం ఆ కల రావటం ఆగిపోవటం లేదు. ఏంటో ఇంతకీ ఆ బీ స్క్వేర్ ఎవరో కానీ నీ ముందుకు వస్తే కానీ ఆ కల ఆగదేమో అనిపిస్తుంది. ఏమో నాకేం తెలుసు, రోజు కరెక్ట్గా తెల్లవారుజామునే వస్తుంది. తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయి అంటారు, కానీ ఇన్ని సంవత్సరాల నుంచి ఈ కల నాకు వస్తుంది, ఏ ఒక్కరోజు నిజం కాలేదు. ఏంటే అంత ఆశగా ఉందా నీకు ఆ రౌడీ చేతిలో చనిపోవాలి అని వెటకారంగా అన్నాడు సాత్విక్. హలో మిస్టర్ సాత్విక్ గారు, ఇక్కడ మీరు ఒక విషయం మర్చిపోయారు. రౌడీ చేతిలో నేను చనిపోలేదు, అతను ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉన్నాను. అతనే నా మాటలకి తల పట్టుకునే సిచ్యువేషన్లో ఉన్నాడు తెలుసా, ఇంకా నువ్వే నేలకి అతుక్కొని ఉన్నావు అని వెటకారంగా అన్నాడు. అబ్బా నీతో మాట్లాడటం చాలా కష్టమే బాబు అని తల పట్టుకుంటాడు సాత్విక్.
శ్రీధర్, వాడి మాటలకు ఏమి కానీ ఆ వచ్చిన బీ స్క్వేర్ ఎలా ఉన్నాడ్రా అని భార్గవిని అడిగాడు. ఏమని చెప్పను మామయ్య అంటూ గడ్డం కింద చేతులు పట్టుకొని, ఫేస్ కనిపించలేదు కానీ కళ్ళు మాత్రం మామయ్య చూస్తూ ఉంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది తెలుసా. మీకు తెలుసా, అతని కళ్ళు కూడా సేమ్ అచ్చం మీలానే ఉన్నాయి, కాకపోతే మీకంటే ఇంకా షార్ప్గా ఉన్నాయి అని కళ్ళెగరేస్తూ అతని కళ్ళ గురించి చెప్పింది. వేటకు వస్తూ ఉన్న సింహం ఎంత జాగ్రత్తగా తన టార్గెట్ మీదే చూపులు నిలుపుతుందో అంత శ్రద్ధగా నిప్పు కణికల్లా ఉంది ఆ చూపు. అతని చూపు ముందు కూడా ఆ బగబగ మండే సూర్యుడు కూడా వెలవెలబోతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ అతనిని ప్రేమించే వాళ్ళ వైపు మాత్రం మంచు కొండలా కరిగిపోతూ చంద్రుడిలా వెన్నెలను కురిపిస్తూ ఉన్నట్లు ఉంటుంది అతడు చూపు అని మైమరిచిపోతూ అతడి గురించే తలుచుకుంటూ చెప్పింది భార్గవి. సాత్విక్, ఏంటే ఒకే మనిషి చూపు రెండు రకాలుగా ఉంటుందా? ఒకవైపు సూర్యుడు ఒకవైపు చంద్రుడిగా అని ఎగతాళిగా అంటాడు. భార్గవి, చూడండి మామయ్య వీడు నన్ను ఎలా ఏడిపిస్తున్నాడో, నేను చెప్పేది వినటం లేదు సరిగా అని తన మామయ్యకు కంప్లైంట్ ఇస్తుంది. శ్రీధర్ మాత్రం మనసులో ఒక చిన్న ఆనందం, తన కోడలికి వచ్చే కలలో తన భార్య ఆరోగ్యంగా ఉంది అని. అది తలుచుకుంటూనే వాళ్ళ మాటలను పెద్దగా వినిపించుకోడు. సాత్విక్, ఏంటి మామయ్య చెప్పేది మరీ వెటకరం కాకపోతే నువ్వు చెప్పటం మేము వినటం. పదండి మామయ్య వెళ్దాం, ఇలానే కూర్చొని ఉంటే ఇదిగో ఇలానే ఇది కబుర్లు చెప్తూనే ఉంటుంది అని అంటాడు. భార్గవి కూడా ఏడుపు మొహంతో, పోండి మీరు వినకపోతే ఏంటి, నేను వెళ్ళి మా అత్తయ్యకు ఈ విషయాలన్నీ చెప్తాను, అయినా నా బీ స్క్వేర్ నా ఎదురుగా వస్తే గానీ మీరు నా మాట వినరు అని కోపంగా అంటూ తన అత్తయ్య రూమ్లోనికి వెళ్ళిపోయింది భార్గవి. ఎన్నో సంవత్సరాల నుంచి తన పిల్లల స్పర్శ కోసం ఎదురు చూస్తూ ఉంది ఆ తల్లి దుర్గా, శ్రీధర్ భార్య. భార్గవి దుర్గా దగ్గరకు వచ్చి పక్కన కూర్చొని, చూడండి అత్తయ్య, నాకు వచ్చిన కల గురించి చెప్తుంటే వీళ్ళందరూ కూడా నవ్వుతూ ఎగతాళి చేస్తున్నారు అంటూ మొదటి నుంచి జరిగింది మొత్తం దుర్గకి చెప్తూనే ఉంది. అలా అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు తినటానికి. అక్కడ పనిచేసే వంట మనిషి సుబ్బమ్మ అందరికీ కూడా టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. అందరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ టిఫిన్ తింటూ ఉంటారు. శ్రీధర్, మన వరకు ఎంతవరకు జరుగుతుంది అమ్మ భార్గవి అని భార్గవిని అడుగుతారు.
పర్వాలేదు మామయ్య, బాగానే జరుగుతుంది, దాని గురించి మీరేమీ కంగారు పడకండి. ఇంటిలో ఉండి హ్యాపీగా అత్తయ్యని చూసుకోండి, నేను వాటన్నింటినీ హ్యాండిల్ చేస్తాను కదా. ఆ ప్రాజెక్ట్ కూడా మీరు కళ్ళు మూసుకొని ఎంజాయ్ చేయొచ్చు అని కూడా భరోసా ఇస్తుంది. స్వరాజ్ కూడా ఆ మాటలు వింటూ నవ్వుతూ ఉంటారు. స్వరూపకి అయితే చాలా ఆనందంగా ఉంటుంది, తన కూతురు కొడుకు ఇద్దరు కూడా మంచి పొజిషన్లో ఉన్నారు అని. వాళ్ళు ఆ ఇంటికి వచ్చినప్పుడు ఏదో స్వరాజ్ ఒక చిన్న కంపెనీలో ఉద్యోగం చేసుకుంటూ ఉన్నాడు. అటువంటిది ఈ ఇంటికి వచ్చేసరికి వాళ్ళ జీవితాలే ఒక్కసారిగా మారిపోయాయి. వాళ్ళు ఏది కావాలి అంటే కూడా అది వాళ్ళ కాళ్ళ కిందకు వస్తూ ఉంది. స్వరూపకి కొంచెం డబ్బు పిచ్చి ఉంది, కానీ ఇంటిలో ఉన్న ఏ ఒక్కరికి కూడా ఆ డబ్బు పిచ్చి లేదు. అందరూ కూడా చాలా నార్మల్గా సాధారణంగా ఉంటారు. కానీ స్వరూప మాత్రం కాస్త హై లెవెల్ మెయింటైన్ చేయాలి అని తాపత్రయపడుతూ ఉంటుంది. కానీ స్వరూప మాటల్ని, ఆమె మెయింటైన్ చేసే హై ప్రొఫైల్ని ఎవరూ కూడా పెద్దగా పట్టించుకోరు. శ్రీధర్ ఏర్పాటు చేసిన బిజినెస్ అంతా కూడా ఇప్పుడు భార్గవినే చూసుకుంటూ ఉంటుంది. శ్రీధర్కి రెస్ట్ ఇచ్చి శ్రీధర్ స్వరాజ్ ఇద్దరూ కూడా ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. కానీ భార్గవి పని అంతా కూడా క్లియర్ చేస్తూ ఉండటంతో వాళ్ళకి పెద్దగా వర్క్ కూడా ఏమీ ఉండదు. సాత్విక్ న్యూరాలజిస్ట్గా డాక్టర్గా పనిచేస్తున్నాడు. తనకి బిజినెస్ ఇవన్నీ కూడా బొత్తిగా ఇంట్రెస్ట్ లేకపోవటంతో డాక్టర్ అవ్వాలి అని చిన్నప్పటి నుంచి ఉన్న ధ్యేయంతో తను అటువైపు అడుగులు వేసి తను కోరుకున్న విధంగానే న్యూరాలజిస్ట్ అయ్యాడు. అలా అందరూ కూడా టిఫిన్ చేసిన తర్వాత భార్గవి సాత్విక్ ఇద్దరూ కూడా తన అత్త దగ్గరకు వెళ్ళి ఒకరు ఆఫీస్కి ఒకరు హాస్పిటల్కి వెళ్తున్నాం అని చెప్పి ఇద్దరు ఎవరి పనికి వాళ్ళు వెళ్ళిపోయారు. శ్రీధర్ వెళ్తున్న భార్గవి సాత్విక్ ఇద్దరిని చూస్తూ నవ్వుతూ దుర్గా దగ్గరకు వచ్చి, మన పిల్లలు కూడా మన దగ్గర ఉండి ఉంటే ఇంతే అయ్యి ఉండేవాళ్ళు కదా, ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఏం చేస్తున్నారో అసలు బ్రతికి ఉన్నారో లేరో కదా అని అనుకుంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. చలనం లేకుండా అంతే ఉన్న దుర్గకి ఆ మాటలు చేరకపోవటంతో అతని కన్నీటి స్పర్శ కూడా తెలియలేదు. నువ్వు ఎప్పటికీ కోలుకుంటావో ఏంటో, త్వరగా కోలుకో దుర్గా, ఒక్కడినే ఈ భారం మొయ్యలేకపోతున్నాను, నా వల్ల కావటం లేదు నువ్వు కోలుకోకపోయినా కూడా కోలుకుంటావు అనే చిన్న ఆశ మాత్రం నాలో ఎప్పటికీ అలానే ఉంది. భార్గవికి వచ్చే కలలో అయినా నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు అని చెబుతూ ఉంటే నాకు ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా? తనకు వచ్చే కల నిజం కాకూడదు అని మనసులో ఉంది. కానీ ఆ కల నిజం అయితే నువ్వు ఆరోగ్యంగా తిరిగి నా ముందు నవ్వుతూ కనిపిస్తావు కదా అని ఒక చిన్న ఆశ కూడా నాలో ఉంది. ఆ చిన్న ఆశ నన్ను ఇప్పటి వరకు కూడా బ్రతికిస్తుంది అంటూ ఆమె చేతిని పట్టుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ తన మనసులో ఉన్న బాధని తన భార్యకు చెప్పుకున్నారు శ్రీధర్. ఆ రోజు శ్రీధర్ హాస్పిటల్లో కోలుకున్న తర్వాత దుర్గా కోమాలోనికి వెళ్ళింది అని తెలిసి చాలా బాధపడతాడు. తనకు ఉన్న పోలీస్ జాబ్ వల్లే తన పిల్లల్ని పోగొట్టుకున్నాడు. ఇప్పుడు తన భార్యను కూడా కోమాలోనికి వెళ్ళే పరిస్థితుల్లో ఉంది అని ఆ జాబ్ని వదిలేసి బిజినెస్ స్టార్ట్ చేయటం మొదలు పెడతాడు. అలా దుర్గా కోమాలోనికి వెళ్ళింది అని తెలిసి దూర బంధువులు అయిన స్వరూప, స్వరాజ్ ఇద్దరూ కూడా అక్కడ వాళ్ళ పిల్లలతో కలిసి చేరిపోయారు. మొదట 4 రోజులు ఉండిపోవాలి అని అనుకున్న వాళ్ళు శ్రీధర్ ఇక్కడే ఉండండి బావా, నాకు మాత్రం ఇక్కడ ఎవరున్నారు చెప్పండి, కనీసం పిల్లల్ని చూస్తూ ఉంటే అయినా వాళ్ళ మాటలు ఆటల వల్ల అయినా నా భార్య కాస్త కోలుకుంటుంది ఏమో అనే చిన్న ఆశతో వాళ్ళని తన దగ్గరే ఉండమని రిక్వెస్ట్ చేస్తాడు. స్వరాజ్ మాత్రం అలా వేరే వాళ్ళ ఇంటిలో ఉండటానికి మొహమాట పడతాడు. స్వరూప మాత్రం అక్కడ ఉన్న ఆస్తి అంతా కూడా చూసి బయటకు వెళ్తే తన భర్త సంపాదించే చాలీ చాలని జీతంతో బ్రతకాలి, ఇక్కడ ఉంటే కోరింది దొరుకుతుంది అని తన భర్తను ఒప్పిస్తుంది. అప్పటి నుంచి కూడా తన ఫ్యామిలీతో శ్రీధర్ దగ్గరే ఉండిపోయారు. చిన్న పిల్లలు అయిన సాత్విక్, భార్గవి ఇద్దరూ కూడా శ్రీధర్కి చాలా దగ్గర అవుతారు. అలా దుర్గకి దగ్గర అవుతూ రోజు స్కూల్కి వెళ్తూ, అలా స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత స్కూల్లో ఏమేం జరిగింది, తన ఫ్రెండ్స్తో ఎలా ఉంది, టీచర్స్ ఏం చెప్పారు అని కబుర్లు అన్నీ కూడా చెబుతూ దుర్గకి శ్రీధర్ ఇద్దరికీ కూడా చాలా క్లోజ్ అయిపోతారు. శ్రీధర్ కూడా వాళ్ళందరినీ తన మనుషుల్లా భావించి వాళ్ళతో కలిసిపోయి అంత బాధలో కూడా ఏదో చిన్న ఆనందాన్ని వెతుకుతూ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. ఏ రోజుకైనా తన పిల్లలు తన భార్యతో కలిసి తన కుటుంబం అంటూ తనకి ఏర్పడుతుంది అనే ఆశతో బ్రతికి ఉన్నాడు. ఇక నెక్స్ట్ అప్డేట్ నుంచి భార్గవ్, భాషిత ఇద్దరు కూడా ఎంట్రీ ఇస్తారు. ఇప్పుడు వాళ్ళిద్దరూ పెద్దవాళ్ళు అయిపోయి కనిపిస్తారు. అలానే మీకు ఎంతో ఇష్టమైన ఆకాష్, మేఘన, గౌతమ్, వర్ష నలుగురు కూడా మీకు కనిపిస్తారు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please stay tune. Thank you. Subscribe.